Telangana తొలి భూపోరాటంలో ఎగసిపడిన ఎర్రని జెండా చాకలి ఐలమ్మ. ఒకవైపు భారతదేశానికి బ్రిటిష్ పాలన నుండి విముక్తి కోసం స్వాతంత్ర పోరు జరుగుతున్న రోజులవి. మరోవైపు నిజాం నవాబ్ పాలనలో బాధలు భరించలేక నిజాం రజాకార్లను తుదముట్టించేందుకు వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం మరోవైపు. భారతమాత విముక్తి కోసం యావత్ దేశం, తెలంగాణ విముక్తి కోసం తెలంగాణ ప్రజలు చేసిన పోరాటం దాదాపు ఒకే కోవకు చెందినవి. నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొందేందుకు వీరోచిత పోరాటం చేసిన పసిపిల్లల నుండి వృద్ధుల వరకు ఆడ మొగ అనే భేదం లేకుండా నేల కొరిగిన అమరులు ఎందరో. ఆనాడు జరిగిన తెలంగాణ విముక్తి ఉద్యమంలో మెరిసిన అగ్ని కనకమే వీరనారి చాకలి ఐలమ్మ. నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి కోసం జరుగుతున్న పోరు ఐలమ్మ రాకతో భూమి కోసం, భుక్తి కోసం రైతాంగ సాయుధ పోరాటంగా రూపుదాల్చుకుంది. తెలంగాణ సాయుధ పోరాటానికి దిశానిర్దేశం కల్పించి సాయుధ పోరాటాన్ని చరిత్రలో చిరస్థాయిగా నిలిపిన వీరవనిత ఐలమ్మ. వ్యవసాయక విప్లవం రగిలించిన అగ్నికణం చాకలి ఐలమ్మ. సెప్టెంబర్ ఇరవై ఆరు పద్దెనిమిది వందల తొంభై ఐదు కిష్టాపురం గ్రామం, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లాలో సద్దుల బతుకమ్మ పండుగ రోజు ఓరుగంటి మల్లమ్మ సాయిలకు నాలుగవ సంతానంగా చాకలి ఐలమ్మ జన్మించింది. వీరిది వెనకబడిన కుటుంబం. చాకలి కులవృత్తే వీరికి జీవనాధారం. ఆ కాలంలో బాల్య వివాహాలు ఎక్కువ కాబట్టి ఐలమ్మకు కూడా పాలకుర్తికి చెందిన చిట్యాల నర్సయ్యతో చిన్న వయసులోనే వివాహం జరిగింది. వీరికి ఐదుగురు సంతానం. కులవృత్తి చేసుకుంటూ వారి జీవితం అలా జీవిస్తున్న తరుణంలో పాలకుర్తి కేంద్రంగా పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆంధ్ర మహాసభను ఏర్పరిచారు. ఐలమ్మతో పాటు ఇంకా మరికొంతమంది యువకులు ఆంధ్ర మహాసభలో చేరారు. ఐలమ్మ ఇల్లే సంఘానికి కేంద్రంగా మారింది. సంఘం నాయకులకు రక్షణ కల్పించడము, భోజన వసతి కల్పించడం ఐలమ్మ పని. విస్నూర్ దేశ్ముఖ్, రాపాక రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డిలు అరవై గ్రామాల్లో వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. ప్రజల మాన ప్రాణాలు దోచుకోవడం, ఎదురు తిరిగిన వారిని హతమార్చడం, తల్లిపాలను పసిపిల్లలకు ఇవ్వకుండా పిండి పారబోయడం, మహిళలను వివస్త్రాలుగా చేసి చుట్టూ కాముడు ఆటలు పాటలు పాడించడం వంటి హీనమైన పనులు చేసేవారు. రైతుల పంట పొలాలను, పశు సంపదను లాక్కోవడం, వెట్టి చాకరీ చేయించుకోవడం, ఇలా ఎన్నో అకృత్యాలకు పాల్పడుతూ ఉండేవారు. ఇలాంటి అకృత్యాలను, బాధలను భరిస్తూ అలవాటైన ప్రజలకు ఆంధ్ర మహాసభ వారికి ఊపిరిపోసింది. ఆంధ్ర మహాసభను ప్రజలు ఆదరించడం మొదలుపెట్టారు. విష్ణు దేశ్ముఖ్ ఆంధ్ర మహాసభను ఎలాగైనా అంతం చేయాలని పంతం పట్టారు. అయితే సంఘానికి రక్షణ కల్పిస్తూ సంఘానికి అండదండలు అందిస్తున్న ఐలమ్మ కుటుంబాన్ని పాలకుర్తిలో లేకుండా చేసేందుకు దేశ్ముఖ్ వ్యూహం పన్నాడు.
పాలకుర్తి పటవారి శేషగిరిరావును దేశముఖ్ ఏజెంటుగా ఏర్పాటు చేసుకుని ఐలమ్మ కుటుంబంపై ఉసిగొల్పాడు. దేశ్ముఖ్ అండతో విర్రవీగిన శేషగిరిరావు ఐలమ్మ కుటుంబాన్ని పొలం దున్నేందుకు నాగాళ్లను పంపమనగా అందుకు ఐలమ్మ తిరస్కరించింది. దీంతో రెచ్చిపోయిన శేషగిరిరావు పాలకుర్తిలో సంఘం లేకుండా చేస్తానని, సంఘం కార్యకర్తల ఇల్లు కూల్చి విత్తనాలు వేస్తానని, గ్రామాన్ని తగలబెడతానని ప్రతిజ్ఞ చేశాడు. దాంతో ఆగ్రహానికి గురైన సంఘం కార్యకర్తలు దేశ్ముఖ్ ఏజెంట్ ఇండ్లను నిలమట్టం చేసి అక్కడే దున్ని మొక్కజొన్న విత్తనాలు వేసి నాలుగు నెలల తర్వాత మొక్కజొన్న కంకులను గ్రామస్తులందరూ మూకుమ్మడిగా మంటలో కాల్చుకొని తిని వాళ్ళు చేస్తారని చెప్పిన పని వీళ్ళే చేసి దేశ్ముఖ్కు తగిన గుణపాఠం చెప్పారు. దీంతో ఐలమ్మ కుటుంబంపై మరింత పగ పెంచుకున్న దేశ్ముఖ్ అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే మల్లంపల్లి మగ్దేదార్ ఉత్తమరాజు కొండలరావుకు పాలకుర్తిలో నలభై ఎకరాల భూమి ఉండగా ఐలమ్మ కొంత కౌలుకు తీసుకుని కులవృత్తితో పాటు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. పంట కోతకు వచ్చే సమయానికి దేశ్ముఖ్ ఏజెంట్ శేషగిరిరావును రంగంలోకి దింపాడు. ముక్కుసూటిగా వెళ్తే ఏమీ చేయలేను అని తెలిసి దొంగ దెబ్బ తీయాలని చూశాడు. పంట పొలాన్ని స్వాధీనం చేసుకునేందుకు ఐలమ్మకు కౌలుకిచ్చిన మల్లంపల్లి కొండలరావును దేశ్ముఖ్ దగ్గరికి పిలిపించి ఐలమ్మ వ్యవసాయ భూములను అక్రమంగా కౌలుకు తీసుకున్నట్లు ఆయన చేత బలవంతంగా ఒప్పించారు. వ్యవసాయ భూములు మావే అంటూ దేశ్ముఖ్ రజాకార్ గూండాలను పొలం కోసుకురమ్మని పంపించాడు. దీన్ని గ్రహించిన ఐలమ్మ ఆంధ్ర మహాసభ కమిటీకి తెలిపింది. దీంతో భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి మరో పదిహేను మంది వెంట పెట్టుకుని పొలం వద్ద మాటు వేశారు. ఇంతలో దేశ్ముఖ్ గూండాలు పంట కోసుకునేందుకు రానే వచ్చారు. దీంతో సంఘం నాయకులు ఓ చేత కొడవళ్ళు, మరో చేత కర్రలతో రజాకార్ గూండాలతో పోరాడారు. ఒకవైపు పోరాడుతూనే మరోవైపు పంటను కోసి కట్టలు కట్టి ఐలమ్మ ఇంటికి చేర్చారు. దీంతో పోలీసులు సంఘం నాయకులను, ఐలమ్మ కుటుంబాన్ని అరెస్టు చేసి అనేక చిత్రహింసలకు గురి చేశారు. అయినా ఐలమ్మ చలించకుండా ధైర్యంగా సంఘం వెంటనే ఉండిపోయింది. ఆమె భర్తను, కొడుకులను దేశ్ముఖ్ రజాకారులు, పోలీసులు అడుగడుగునా హింసించినా ఏనాడు వెనకడుగు వేయలేదు. ఈ దొరగాడు ఇంతకంటే ఇంక నన్ను ఏ విధంగా నష్టపెట్టగలనని తనలో తాను ప్రశ్నించుకుంది. ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకెళ్లడానికి దొరవడ్రా, నా ప్రాణం పోయాక ఈ పంటను, ఈ భూమిని మీరు దోచుకోగలరు అంటూ మాటల్ని తూటాలుగా మలుచుకొని నీ దొరడు ఏం చేస్తాడ్రా అన్న ధైర్యంతో రోకలిబండ చేతబూని గూండాలను తరిమికొట్టింది. కాలినడకన వెళ్లి దొరకు సవాలు విసిరింది. ఐలమ్మ భూపోరాట విజయంతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి ధాన్యాన్ని ప్రజలకు పంచారు. అలాగే తొంభై ఎకరాల దొరభూమిని కూడా ప్రజలకు పంచారు. ఐలమ్మ భూ పోరాటంతో మొదలుకొని తెలంగాణ సాయుధ పోరాటం చివరి వరకు నాలుగు వేల మంది ఉత్పత్తి కులాల వారు అమరులయ్యారు. పది లక్షల ఎకరాల భూ పంపకం జరిగింది. తన జీవితకాలం మొత్తంలో దేశ్ముఖ్ ఆగడాలకు ఏ ఒక్కరోజు కూడా నీ బాంచం ద్వారా కాల్మొక్తా అని ప్రాధేయపడిన రోజు లేదు. అలాంటి వీరనారి చాకలి ఐలమ్మ తన వృద్ధాప్యంతో తొంభై ఏళ్ల వయసులో సెప్టెంబర్ పదిన కన్నుమూసింది. Thank you.